ఊహించని ట్విస్టులు, అదిరిపోయే షాక్లు, సినిమాను తలపించే హీరోయిక్ పర్ఫార్మెన్స్లు, నరాలు తెగిపోయే ఉత్కంఠతో క్లైమాక్స్లు. మొత్తంగా Delhi Capitals versus Mumbai Indians match మాత్రం ఓ అబ్సల్యూట్ సినిమాను తలపించింది. ఢిల్లీ క్యాపిటల్స్పై పన్నెండు పరుగుల తేడాతో ముంబై ఇండియన్స్ సంచలన విజయం సాధించిన ఈ మ్యాచ్లో టాప్ ఫైవ్ హైలైట్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. Number one, Rickelton Surya show. Toss గెలిచి బౌలింగ్ ఎంచుకున్న ఢిల్లీ నిర్ణయం తప్ప అనిపించేలా ముంబై బ్యాటర్లు దుమ్ము రేపారు. ప్రధానంగా రోహిత్ శర్మ ధాటిగా ఆడే ప్రయత్నంలో రెండు ఫోర్లు ఓ సిక్స్ బాది పద్దెనిమిది పరుగులకి అవుట్ అయిపోయిన ర్యాన్ రికెల్టన్, సూర్యకుమార్ యాదవ్ మాత్రం చాలా ఓపికగా ఆడారు. రికెల్టన్ ఇరవై ఐదు బాల్స్లో ఐదు ఫోర్లు రెండు సిక్స్లతో నలభై ఒక్క పరుగులు చేసి కుల్దీప్ బౌలింగ్లో క్లీన్ బౌల్డ్ అయితే, స్కై ఇరవై ఎనిమిది బాల్స్లో ఐదు ఫోర్లు రెండు సిక్సర్లతో నలభై పరుగులు చేసి అదే కుల్దీప్ బౌలింగ్లో అవుట్ అయిపోయాడు. కానీ అప్పటికే టీమ్ స్కోర్ పదమూడు ఓవర్లలో నూట ముప్పై ఐదు పెట్టి పది రన్ రేట్ను మెయింటైన్ చేశారు వీరిద్దరూ. నెంబర్ టూ, తిలక్ వర్మ కసి. తనను స్లోగా ఆడుతున్నావని ఓ మ్యాచ్లో విమర్శించారనే కసిని ఇప్పటికీ చూపిస్తున్నాడు తిలక్ వర్మ. ముప్పై మూడు బాల్స్లోనే ఆరు ఫోర్లు మూడు సిక్స్లతో యాభై తొమ్మిది పరుగులు చేసిన తిలక్ ముఖేష్ బౌలింగ్లో అవుట్ అయిపోయాడు. కానీ లేదంటే ముంబై మరింత భారీ స్కోర్ పెట్టేదే. చివర్లో నమన్ ధీర్ పదిహేడు బంతుల్లో మూడు ఫోర్లు రెండు సిక్స్లతో ముప్పై ఎనిమిది పరుగులు చేసి మంచి క్యామియో ఇన్నింగ్స్ ఆడడంతో ముంబై రెండు వందల ఐదు పరుగుల స్కోర్ చేసి ఢిల్లీకి రెండు వందల ఆరు పరుగుల టార్గెట్ పెట్టింది. Number three, Kuldeep Yadav mass. Delhi బౌలర్ల గురించి చెప్పుకోవాలంటే కుల్దీప్ యాదవ్ మాస్ బౌలింగ్తో అదరగొట్టాడని చెప్పాలి. నాలుగు ఓవర్లో కేవలం ఇరవై మూడు పరుగులు మాత్రమే ఇచ్చి రెండు కీలక వికెట్లు తీశాడు. అది కూడా మంచి టచ్లో ఉన్న నలభై ఒక్క పరుగులు చేసిన రికెల్టన్ని క్లీన్ బౌల్ చేశాడు కుల్దీప్. తర్వాత సూర్యకుమార్ యాదవ్ని నలభై పరుగులకి అవుట్ చేసి ముంబై మరీ భారీ స్కోర్ కొట్టకుండా ఇద్దరు సెట్ బ్యాటర్ల వికెట్లు తీశాడు Kuldeep Yadav. Number four, Jersey cinema Karun Nair. రెండు వందల ఆరు పరుగుల టార్గెట్తో బరిలోకి దిగిన ఢిల్లీ క్యాపిటల్స్కి ఫస్ట్ బాల్కే షాకు. దీపక్ చాహర్ బౌలింగ్లో జాక్ ఫ్రేజర్ మెక్గర్క్ డక్అవుట్ అయ్యాడు. అయితే అభిషేక్ బోర్రలతో వచ్చిన ఓ కుర్రాడు ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చి దుమ్మురేపాడు. ఎవరనేగా? కరుణ్ నాయర్, ముప్పై మూడేళ్లు. ఈ పేరు ఎక్కడ విన్నట్టుంది కదా? హా, అతనే సెహ్వాగ్ తర్వాత టెస్టుల్లో మూడు వందల పరుగులు చేసి రెండు వేల పదహారులో టీమిండియాలో ఓ సెన్సేషన్ని క్రియేట్ చేసిన కరుణ్ నాయరే. రెండు వేల ఇరవై రెండు తర్వాత కనీసం ఐపీఎల్ మ్యాచ్ ఆడే అవకాశమే కోల్పోయిన కరుణ్ నాయర్ మూడేళ్ల తర్వాత ఢిల్లీ క్యాపిటల్స్కి ఈరోజు ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చి ధూమ్ ధామ్ చేశాడు. మూడు నాలుగేళ్లుగా రంజీల్లో, విజయ్ హజారే ట్రోఫీల్లో తాను చూపిస్తున్న కసినంతా వచ్చిన ఈ ఒక్క అవకాశాన్ని ఉపయోగించుకుంటూ ఈ ఒక్క మ్యాచ్లో పెట్టి కేవలం నలభై బాల్స్లోనే పన్నెండు ఫోర్లు ఐదు సిక్సర్లతో ఎనభై తొమ్మిది పరుగులు చేశాడు. శాంట్నర్ బౌలింగ్లో క్లీన్ బౌల్డ్ అయిపోయి సెంచరీ మిస్ అయ్యాడు. కానీ లేదంటే గ్రేటెస్ట్ కంబ్యాక్ ఇన్ ఐపీఎల్ హిస్టరీగా మిగిలిపోయాడు Karun Nair. Number five, match తిప్పేసిన కర్ణ్ శర్మ, శాంట్నర్. కరుణ్ నాయర్ అంతటి మ్యాచ్ విన్నింగ్ ఇన్నింగ్స్ ఆడినా కూడా కేఎల్ రాహుల్తో పాటు వచ్చిన వాళ్ళు ఎవ్వరూ పట్టుమని ఇరవై పరుగులు కూడా కొట్టకపోవడంతో ఊహించని షాకులు తగిలే ఢిల్లీకి. ప్రధానంగా చెప్పుకోవాల్సింది ముంబై స్పిన్నర్ల కర్ణ్ శర్మ, మిచెల్ శాంట్నర్ గురించి. మ్యాచ్ మొత్తం ఢిల్లీ వైపు ఉన్న టైంలో అభిషేక్ పోరల్, కేఎల్ రాహుల్, ట్రిస్టన్ స్టబ్స్ను అవుట్ చేసి గేమ్లోకి ముంబైని తెచ్చాడు కర్ణ్ శర్మ. మరోవైపు శాంట్నర్ కూడా కరుణ్ నాయర్, విప్రాజ్ల వికెట్లు తీయడంతో పాటు చివరి ఓవర్లో ముంబై ఫీల్డింగ్ గురించి చెప్పుకోవాలి. పవర్ఫుల్ హిట్టర్ అయిన అశుతోష్ని, కుల్దీప్ యాదవ్ని, మోహిత్ శర్మని వరుసగా మూడు బాల్స్లో ముగ్గురిని రన్అట్ చేసి నూట తొంభై మూడు పరుగులకే ఢిల్లీని ఆల్అవుట్ చేయడం ద్వారా పన్నెండు పరుగుల తేడాతో సంచలన విజయం సాధించేలా చేశారు ముంబై ఇండియన్స్ని. ఈ సీజన్లో ఢిల్లీకి ఇది తొలి ఓటమి కాగా ముంబైకి ఇది రెండో విజయం.